గవర్నర్ల అధికారాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు తమ వాదనలు అయితే వినిపిస్తున్నాయి. తాజాగా శాసనసభ ఆమోదించిన బిల్లు రాజ్యాంగబద్ధమా, కేంద్ర ప్రభుత్వ చట్టానికి విరుద్ధమా అని చూడాల్సిన బాధ్యత గవర్నర్కు లేదు అంటూ తమిళనాడు ప్రభుత్వం అయితే వాదించింది. గవర్నర్ రాజ్యాంగ ప్రతినిధి మాత్రమేనని, ఆయన సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తి కాదు అని కూడా స్పష్టం చేసింది. ఆ అధికారాలు న్యాయస్థానాలకు మాత్రమే పరిమితమని గుర్తు చేసింది. శాసనసభ పంపిన బిల్లును గవర్నర్ ఆపితే తిరిగి శాసనసభకు పంపాలని నిర్ణయం తీసుకోకుండా తన దగ్గర పెట్టుకోవడం కుదరదు అని కూడా చెప్పింది. శాసనసభ ఆమోదించిన ద్రవ్య బిల్లులను ఆమోదించకుండా గవర్నర్ నిలిపివేస్తే ఆయన సూపర్ చీఫ్ మినిస్టర్గా వ్యవహరిస్తున్నారని భావించవచ్చు అని కూడా సుప్రీంకోర్టు ముందు వాదనలో పేర్కొంది. రాజ్యాంగంలోని వన్ ఫార్టీ త్రీ అధికరణ కింద రాష్ట్రపతి అలాగే గవర్నర్ అధికారాలపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సుప్రీం ముందు లేవనెత్తిన ప్రశ్నలపై రాజ్యాంగ ధర్మాసనం ముందు జరుగుతున్న విచారణలో భాగంగా తమిళనాడు తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపించారు. ద్రవ్య బిల్లులను కూడా గవర్నర్ నిరాకరించవచ్చు అని మహారాష్ట్ర ప్రభుత్వం తరపున హరీష్ సాల్వే అలాగే సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా చేసిన వ్యాఖ్యలకు సింఘ్వి సమాధానం ఇచ్చారు. బిల్లులపై తుది నిర్ణయం ఎన్నికైన ప్రజా ప్రభుత్వానికి కాకుండా గవర్నర్దేనని రాజ్యాంగంలో ఎక్కడ పేర్కొన్నారో చూపించాలని కూడా ఆయన ప్రశ్నించారు. తెలంగాణ, ఏపీ, తమిళనాడులో చాలా కాలంగా నిలిపివేసిన పలు ఉదంతాలను ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. గవర్నర్ అధికారాలకు సంబంధించిన రెండు వేల ఏడు అధికరణలో చెప్పిన అంశాలు ఏవైతే ఉన్నాయో ప్రైవేటు సభ్యుల మనీ బిల్లులకే వర్తిస్తుందని, వాటిని నిరాకరించేందుకు ఈ అధికరణను చేర్చారు అని కూడా ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇతర అన్ని రకాల బిల్లుల విషయంలో గవర్నర్ అలాగే మంత్రివర్గ ఆమోదం మేరకే నిర్ణయం తీసుకోవాలని కూడా ఆయన చెప్పుకొచ్చారు. గవర్నర్ రాష్ట్రపతి లాంఛనప్రాయ రాజ్యాంగ అధినేతలని, కొన్ని సందర్భాల్లో తప్ప ప్రభుత్వ నిర్ణయాల్లో జోక్యం చేసుకునే అధికారం వారికి లేదు అన్నారు. రెండు వందల అధికరణ ప్రకారం గవర్నర్ తొలుత ఆమోదాన్ని నిలిపివేసినప్పుడు శాసనసభకు మాత్రమే తిరిగి పంపాలి. శాశ్వతంగా ఏ బిల్లు నిలిపివేసే అధికారం గవర్నర్కి లేదు. విచారణ క్రమంలో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ వ్యాఖ్యానిస్తూ సాధ్యమైనంత త్వరలో అంటేనే వేగంగా నిర్ణయం తీసుకోవాలనే రాజ్యాంగ లక్ష్యాన్ని అది స్పష్టీకరిస్తుందని కూడా అభిప్రాయపడ్డారు. తెలంగాణ ప్రభుత్వానికి గవర్నర్కు మధ్య ఏర్పడిన వివాదం కేసులోనూ ఉన్నత న్యాయస్థానం ఈ విషయాన్ని స్పష్టీకరించిందని గుర్తు చేశారు. నిరవధికంగా బిల్లును ఆమోదించకుండా నిలిపేసే హక్కు గవర్నర్కి లేదు అనేసి అయితే మొత్తం ఇంకా తేల్చలేదు. ఆ వాదనలు అయితే నడుస్తున్నాయి. అంటే గవర్నర్లేమి జడ్జిలు కాదు, గవర్నర్లకి కూడా కొన్ని పరిమితులు, అధికారాలు కొంతవరకే ఉంటాయి అనే వాదనలు అయితే వినిపిస్తున్నారు. మరి మరి ఫైనల్గా ఏం